హరీష్ రావుకి ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతున్నారు? ఇదే గన్ పార్క్లో హరీష్ రావు ఈరోజు తన రాజీనామా పత్రాన్ని కూడా అమరవీరుల దగ్గర ఉంచిన పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు సార్? ఏంటి మీరు గన్ పార్క్ని ఈరోజు ప్రక్షాళన చేశారు, ఏదో పసుపు నీళ్లు చల్లారు, ఏంటి విచిత్రమైన పరిణామాలు, ఏం చెప్తారు?
ఏదైతే సంబంధించి అమరవీరుల ప్రాణాలు పోనీకి ఆ రోజు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి హరీష్ రావు గారికి ఏమో అగ్గిపేట దొరకదు, అమరవీరులకు పాపం ఆ రోజు మా యువ సోదరులకి పాపం అగ్గిపేట దొరుకుతుంది. ఏదైతే అమరవీరుల ప్రాణాలు పోనీకి కారణం హరీష్ రావు, ఆయనే ఒక హంతకుడు. ఈరోజు ఆయన అమరవీరుల స్థూపం దగ్గరికి 10 సంవత్సరాలుగా గుర్తుకురాని ఆ వ్యక్తికి ఇవాళ వచ్చేసరికి ఈ ప్రాంతం మైలపడ్డదన్న ఉద్దేశంతో దాన్ని శుద్ధి చేయాలని చెప్పి పసుపు నీళ్ళతో శుద్ధి చేయడం జరిగింది. అండ్ మేము ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సవాలు విసిరారు. ఆగస్టు 15 లోపల రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తే నువ్వు రాజీనామా చేస్తావా, ఏదైతే మీ పార్టీని రద్దు చేయాలని చెప్పి సవాలు విసిరినాం. సవాలు విసిరింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అయితే హరీష్ రావు గారు బయటకు వచ్చి దాని మాట మార్చి ఏదైతే సంబంధించి నేను రాజీనామా లేఖం చేస్తా అని చెప్పి సవాల్ విసిరి అమరవీర స్థూపం దగ్గరకు వచ్చిర్రు. మరి ఏదైతే అసెంబ్లీ అఫేర్స్ మినిస్టర్గా పనిచేసి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న హరీష్ రావు గారు స్పీకర్ ఫార్మాట్లో ఏ రకంగా రాజీనామా సబ్మిట్ చేయాలో చెప్పి కూడా కనీస జ్ఞానం లేకపోతే ఎట్లా? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి మీకు రాజీనామా చేసేది ఉంటే స్పీకర్ ఫార్మాట్లో మీ యొక్క రాజీనామా లేఖని మీరు సమర్పించేది ఉండే. అవన్నిటినీ పక్కన పెట్టి రాజకీయ లబ్ధి కోసం ఏదో ఈరోజు మీ పార్టీ మనుగడ లేదని చెప్పి ఏదో మాట్లాడాలని చెప్పి నామమాత్రానికి వచ్చి మీరు మాట్లాడితే నేను ఎమ్మెల్సీగా సవాల్ వారికి ఇస్తున్నా. ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ మేము చేసి తీరుతాము. చెయ్యకపోతే స్పీకర్ ఫార్మాట్లో నా రాజీనామా లేఖ శాసన మండలి చైర్మన్ గారికి సమర్పిస్తాను. మరి స్పీకర్ ఫార్మాట్లో ఇదే హరీష్ రావు గారు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తాను. మరి వారు సిద్ధంగా ఉన్నారా స్పీకర్ గారికి స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా లేఖ సమర్పించడానికి? మేము సిద్ధంగా ఉన్నాము. మరి వారు సిద్ధంగా ఉంటే బయటికి రండి. అండ్ సీఎం గారి సవాల్కి ఉద్దేశించి సీఎం గారు మాట్లాడింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని బయటికి రమ్మనండి, బీఆర్ఎస్ పార్టీ రద్దు చేస్తామని చెప్పి వారిని చెప్పమని చెప్పండి. సీఎం గారు దానిపైన మాట్లాడతారు. అవన్నీ పక్కన పెట్టి అసలు నువ్వు ఆ పార్టీలో ఒక జీతగాని లెక్కియాలు ఉన్నావు, రేపు పొద్దునల్లో ఉంటావా బీజేపీ పార్టీలోకి పోతావా తెలియదు, నువ్వేంది బయటికి వచ్చి మాట్లాడేది? 10 సంవత్సరాలుగా నిరుద్యోగులు, యువకులు, ప్రజలు గుర్తుకురాని నీకు ఈ ప్రజా పరిపాలన ప్రజలు కోరుకునే విధంగా ఉందనంటే జీర్ణించుకోలేక గడి పరిపాలన కొనసాగాలే నా దొర ఒక అహంకారంతో ఈరోజు బయటకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు. తెలంగాణ సమాజం ముందన్న కొద్దో గొప్ప గెలిపించారు. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ సీట్లో కూడా కనీసం డిపాజిట్లో కూడా బీఆర్ఎస్ పార్టీలో డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేదు.
ఓకే, ఏం చేస్తారు? ఈ రాజీనామా బాధ్యతలు మీరు తీసుకుంటారని చెప్తున్నారు. ఆగస్టు 15న ఏం చేయబోతున్నారు బలమూరి వెంకట్ ఎమ్మెల్సీ?
వారు స్పీకర్ ఫార్మాట్లో నాకు రాజీనామా లేఖ పంపిస్తే నేను 100% దాన్ని ఆమోదించే బాధ్యత. ఎందుకంటే తప్పనిసరిగా 15 లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము. చేసిన తర్వాత వారి రాజీనామా లేఖ వృధా కాకుండా ఏదైతే సిద్దిపేట ప్రజలకి మరొక అవకాశం వచ్చిందని చెప్పి భావించి, ఏదైతే ఇన్ని సంవత్సరాలు ఆయన ఏ రకంగా ఇబ్బందులు పెట్టిండో వాళ్ళకి మరొక అవకాశం వచ్చిందని భావించి తప్పనిసరిగా హరీష్ రావు గారు మీ రాజీనామా లేఖ వృధా కాకుండా రాజీనామా అయ్యే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా.
ఇక్కడ ఇంకొక అంశం ఉంది. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఈ 2 లక్షల రుణమాఫీకి సహకరిస్తుందంటారా? అంత స్ట్రాంగ్గా ఉందంటారా ఆర్థిక పరిస్థితి?
100% మా ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు, సంబంధించి ముఖ్యమంత్రి గారు సంపూర్ణ ఆలోచనతోటి ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకి ప్రజలకి, రైతులకి ఏదైతే సంబంధించి రుణమాఫీ చేస్తామని చెప్పిర్రో, గత 10 సంవత్సరాలుగా వాళ్ళ అధికారంలో ఉండి రుణమాఫీ చేస్తామని ఏదో నామమాత్రంగా రుణమాఫీ చేస్తే అది వడ్డీలకే పోయింది తప్ప అసలు ఇప్పటివరకు పోలే. అది మీరు చెయ్యని ఒక రుణమాఫీ, కానీ మేము చేస్తామని చెప్పి మాట ఇచ్చినాము. 100% ఎంత కష్టమైనా ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉన్నా ఇచ్చిన మాటకి కట్టుబడి తప్పనిసరిగా రుణమాఫీ చేసి తీరుతాం.
Thank you. అది పరిస్థితి. హరీష్ రావు ఏదైతే రాజీనామా చేశారో ఆ రాజీనామా బాధ్యతను తను తీసుకుంటాను. ఆగస్టు 15 రుణమాఫీ చేసిన మరుక్షణమే స్పీకర్ ఫార్మెట్లో మరొకసారి రాజీనామా చేయించి దాన్ని ఆమోదింపజేస్తాను అనే అంశాన్ని ఎమ్మెల్సీ బలమూరి వెంకట్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ 2 లక్షల రుణమాఫీ చేయకపోతే ఎమ్మెల్సీ పదవికి తాను రాజీనామా చేస్తున్నాను అనే అంశాన్ని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగానే ఉంది. రుణమాఫీ చేసే కేపబిలిటీ, ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా అంత స్ట్రాంగ్గా కూడా ఉంది అనే అంశాన్ని బలమూరి వెంకట్ చెప్పుకొస్తున్నారు. ఇక ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ సమాలోచన జరిపి తెలంగాణ ఆర్థిక పరిస్థితిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడమే కాకుండా రైతు రుణమాఫీ చేసేందుకు వినూత్న ప్రణాళికలు రచిస్తున్నారనే అంశాన్ని కూడా బలమూరి వెంకట్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.